నమస్తే, welcome to N H T V. Congress party M P Rahul Gandhi తన అమెరికా పర్యటనలో మరొకసారి ఎన్నికల సంఘం పైన, కేంద్ర ఎన్నికల సంఘం పైన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. ఈ ఎన్నికల వ్యవస్థలో, ఎన్నికల సంఘంలో చాలా లోపాలున్నాయి, ఈ విషయాన్ని నేను గతంలో కూడా చెప్పానంటూ rahul gandhi మాట్లాడారు. అమెరికా వెళ్ళినప్పుడే rahul gandhi ఇలాంటి కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు? ఆయన అమెరికా వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలాంటి ఏవో ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వార్తల్లోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా తాజాగా జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్ని ఉద్దేశించి మాట్లాడుతూ సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర మధ్య కాలంలో అరవై ఐదు లక్షల మంది ఓటేశారు. మరి అంతమంది అంత తక్కువ సమయంలో ఓటు వేయడం అసాధ్యం. మరి ఈ విషయాన్ని మేము ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించినప్పుడు, వీడియో చూపించమని అడిగినప్పుడు దానికి ఎన్నికల సంఘం తిరస్కరించింది. అంటే ఏదో మతలబు జరుగుతోంది, ఒక పార్టీని గెలిపించడానికి ఎన్నికల సంఘం ప్రయత్నం చేసింది అనేది ఆయన ఉద్దేశం. ఇంకా బాహాటంగా చెప్పాలంటే బీజేపీని గెలిపించడానికి బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘం కుమ్మక్కైపోయినటువంటి సెన్స్లో rahul gandhi గారు ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా చేశారు. దీనిపైన ఇప్పటికే బీజేపీ నుంచి కౌంటర్స్ కూడా వస్తున్నాయి. బట్ అమెరికా పర్యటనలోనే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయి, దీని వెనక ఉద్దేశం ఏంటి, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, దీనికి బీజేపీ సమాధానం ఏంటి, ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు ప్రకాష్ రెడ్డి గారు, T B J P state secretary. Prakash Reddy గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంటి rahul gandhi గారి ఆరోపణల్ని ఎలా చూస్తారు, మీ ఫస్ట్ రెస్పాన్స్ ఏంటి?
నేను ఒక most irresponsible and irrelevant statement గా భావిస్తాను సార్. ఒక బాధ్యతారహితమైనటువంటి ప్రకటన అది. ఒక భారత ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఇంత పెద్ద పార్లమెంటరీ వ్యవస్థలో ఒక leader of opposition, leader of the parliament, తొంభై తొమ్మిది మంది పార్లమెంట్ మెంబర్ల యొక్క నాయకుడు పార్లమెంట్ లో మాట్లాడొచ్చు, పార్లమెంట్ లోపల మాట్లాడే అవకాశం ఉంటది ఆయనకు, పార్లమెంట్ బయట మాట్లాడొచ్చు, న్యాయస్థానాల ముందు మాట్లాడొచ్చు. అటువంటిది అమెరికా గడ్డ మీద పోయి మాట్లాడుతుందంటేనే నేను ఆయనకు పక్కా మాలఫైడ్ ఇంటెన్షన్స్, దురుద్దేశపూర్వకంగానే మాట్లాడుతుండు. భారతదేశ గౌరవాన్ని తగ్గించడం కోసం వివిధ దేశాల్లో ఆయన జరుగుతున్న ప్రయత్నాల్లో ఒక భాగం అనుకుంటున్న, వివిధ దేశాల్లో చేస్తున్న ప్రయత్నంలో భాగం. దానికి తోడు ఇక్కడ ఎట్లాగో మాట్లాడలేడు కాబట్టి శ్యామ్ పెట్రోడా లాంటి వాళ్ళు అక్కడ అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఈయన మంట పెడితే దాంట్లో పెట్రోల్ పోసి ఇంకా మరింత భారతదేశం యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థను తగలబెట్టే ప్రయత్నంలో భాగంగానే చేస్తుందని నేను అనుకుంటున్నాను. అంతకంటే అంటే భారతదేశం వ్యతిరేకంగా ఇటువంటి ప్రకటనలు చేస్తారు తప్ప భారతదేశం సంబంధించినటువంటి అంశాలను దట్టు ఎన్నికల సంఘానికి సంబంధించిన అంశం, ఎన్నికల సంఘం కూడా భారత రాజ్యాంగ పరిధిలో పనిచేస్తున్న సంస్థ. ఆ సంస్థ యొక్క పనితీరు గురించి అమెరికాలో పోయి ఏదో యూనివర్సిటీలో మాట్లాడిందంటే అది మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్, ఒక బాధ్యత రహితమైనటువంటి లేదా విదేశీ భావజాలంతో పనిచేస్తున్నటువంటి దేశ వ్యతిరేక శక్తులతో కుమ్ముక్కైనటువంటి విధంగా జరుగుతుందని మాత్రం నేను భావిస్తాను.
మీరు అన్నట్టుగా పార్లమెంట్లో మాట్లాడవచ్చు, లేకపోతే ఇంకొక చోట మాట్లాడవచ్చు, లేదు ఇంకేమైనా ఆధారాలు ఉంటే కోర్టులు ఉన్నాయి, కోర్టుల్ని ఆశ్రయించవచ్చు. కానీ ఇలాగా అమెరికా వెళ్ళినటువంటి ప్రతిసారి డెమోక్రసీ గురించి మాట్లాడడము లేదా మైనారిటీల హక్కుల గురించి మాట్లాడడము, ఇలాంటి సున్నితమైనటువంటి అంశాలను ప్రస్తావించడం ద్వారా rahul gandhi ఏం చెప్పాలనుకుంటున్నారంటే డెమోక్రసీ మీద గౌరవం లేదా? ఇప్పుడు ఇప్పుడంటే అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు కదా. గతంలో యూపీఏ కూడా అధికారంలో వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఈవెన్ ఇప్పుడు కూడా రా ఇప్పుడు కూడా దేశంలో కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా. తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇట్లా కొన్ని చోట్ల అధికారంలో ఉంది కదా.
రాజుగారు, దురదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ఎనభై పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత అంటే ఎనభై నాలుగులో చివరిసారిగా పూర్తి మెజార్టీగా అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంటే సుమారుగా ఎనభై నాలుగు తర్వాత అంటే అది పదహారు సంవత్సరాలు, ఈ ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు, మొత్తం నలభై సంవత్సరాల తర్వాత నలభై సంవత్సరాల నుంచి వాళ్ళకి పూర్తి అధికారం ఇప్పటిదాకా రాలే. పివి నరసింహ కాలంలో మైనార్టీ ప్రభుత్వమే, మన్మోహన్ సింగ్ కాలంలో మైనార్టీ ప్రభుత్వమే, ఆ మధ్యలో విపి సింగ్ ప్రభుత్వం కావచ్చు, అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం, ఇప్పుడు పది పదకొండు సంవత్సరాల నుంచి వాళ్ళకి ఆ ప్రభుత్వం లేనే లేదు. రోజు రోజుకు దిగజారుతున్నటువంటి కాంగ్రెస్ యొక్క ప్రభ, కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను, కాంగ్రెస్ జరుగుతూ చేస్తున్న వైఫల్యాలను తప్పించుకోవడం కోసం కూడా అక్కడ పోయి మాట్లాడి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మీడియాలో వచ్చి అటెన్షన్ డైవర్ట్ చేయడం. ఆయన ఆయన స్టేట్మెంట్ ఇవ్వగానే మేము రియాక్ట్ కావాలి, ఓ విదేశీ గడ్డ మీద మాట్లాడని చెప్పాలి, విదేశీ గడ్డ మీద మాట్లాడితేనే సెన్సేషన్ అవుతుంది అనేటువంటి భావజాలంతో అన్నా. కానీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్న సందర్భంగా, ఒకవేళ అంటే ఎంత ఎంత ప్రజలు, భారత ప్రజలు కూడా తక్కువ డెమోక్రసీలో భారత ప్రజలకు నమ్మకాన్ని నేను ఖచ్చితంగా గౌరవ గౌరవిస్తా, గర్వపడతా కూడా భారతీయ పౌరుడిగా. ఇంట్రెస్టింగ్ ఏంటంటే భారత ప్రజలు డెబ్బై ఏడులో టీవీలు లేవు, కెమెరాలు లేవు, మీడియా లేదు, పత్రికల మీద వంశాలు ఉండే మొత్తం భారతదేశం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి ప్రజలు భారత ప్రజలు. అంత ప్రజాస్వామ్య ప్రేమికులు. ఎట్లా ఓటేయాలి, ఎప్పుడు ఓటేయాలో, ఎట్లాంటి పార్టీకి ఓటేయాలో వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తులు. తుడిచిపెట్టుకుపోయింది. ఇందిరాగాంధీ స్వయంగా ఓడిపోయింది, rahul gandhi యొక్క పెద్దనాన్న సంజయ్ గాంధీ గారు స్వయంగా ఓడిపోయినారు. అటువంటి పరిస్థితి ఎమర్జెన్సీ తర్వాత వచ్చింది. ఎవరు చెప్పలే ప్రజలకు, ఓటర్లకు ఎవరు చెప్పారంటే ప్రతిపక్ష నాయకులు జైల్లో ఉన్నారు. జైల్లో ఉండి కూడా ఎలక్షన్లో గెలవగలిగిండ్రు అంటే అర్థం చేసుకోవాలి ప్రజాస్వామ్యం ఎంత బలంగా ఉంది భారతదేశంలో, ప్రజాస్వామ్య ప్రేమికులు ఎంత బలంగా ఉన్నారండి. అయితే ఈ ఈవీఎంల పంచాయతీ లేకపోతే ఓటింగ్ జరుగుతున్న పంచాయతీలో గతంలో కూడా వీళ్ళు లేవనెత్తినారు, పొలిటికల్ అంశాలు లేవనెత్తినారు, సుప్రీంకోర్టు పోయినారు. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టుకు పోవచ్చు. సుప్రీంకోర్టు ముందు తాము ఈవీఎంలు ఎట్లా ఫెయిల్ అవుతున్నాయి, ఈవీఎంలు ఎట్లా హ్యాకింగ్ చేయొచ్చు, ఇవన్నీ చెప్పొచ్చు. అదొకటే కాదు, election commission ముందుకి నేను ప్రాక్టికల్ గా చెప్తున్నాను సార్, election commission ఏదైతే అప్డేట్ చేస్తుందో అప్డేట్ చేసిన పర్సంటేజ్ వీళ్ళకి ఆదరా బాదరగా సాయంత్రం నాలుగు గంటలకు, ఐదు గంటలకు, ఆరు గంటలకు అని చేస్తుంటారు. ఈ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇది అప్డేట్ అయిపోతుంది అనుకునే భ్రమలు పడిపోతుంది. మనం కూడా ఖచ్చితంగా పూర్తి లెక్క పెట్టిన తర్వాత టైపోగ్రఫికల్ మిస్టేక్స్ వస్తాయి, అర్థం చేసుకోవాల్సిందంటే ఒక్కొక్క డబ్బాలో ఇప్పుడు ఈవీఎంలు కూడా ఒక రౌండ్ లో అబ్జెక్షన్స్ ఉంటే ఒక శాంపుల్ ఈవీఎం కూడా లెక్క పెడుతున్నారు. అయితే ఇవన్నీ మేము election commission అడిగినామంటే election commission డైరెక్ట్ గా మేము అడగడానికి అవకాశం లేదు. ఎలా ఐదు యాభై ఐదేళ్ళు దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ రాజు election commission మేము అడిగినాము మాకు ఇస్తలేరు, ఇది కాదు ఆన్సర్. election commission కు through proper channel, election commission కు త్రూ కోర్టు కూడా అడగచ్చు, election commission కు త్రూ ఒక పిటిషన్ ద్వారా కూడా అడగచ్చు. ఏ రకంగా election commission అడిగే పద్ధతి కూడా తెలియకుండా నేను election commission అడిగినాము చెప్తారు అంటే నోటితో అడిగితే నోటితో చెప్తారా? ఇదేనా పార్లమెంటరీ వ్యవస్థలో ఆయన పార్లమెంట్ మెంబర్ ఇరవై ఏళ్ళ నుంచి నేర్చుకున్నది ఇదేనా? పార్లమెంట్ నేను మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలంటే నోరు ఇస్తారా? పార్లమెంటరీ సాంప్రదాయాలు ఉన్నాయి, ప్రొసీజర్స్ ఉన్నాయి. నువ్వు ప్రశ్న రూపంలో అడుగుతున్నావా, క్వశ్చన్ ఆన్సర్ అడుగుతున్నావా, షార్ట్ నోటీస్ అడుగుతున్నావా, ఇంకొక దీని కింద నోటీస్ ఇస్తున్నావా, లేకపోతే బడ్జెట్ సందర్భంగా మాట్లాడుతున్నావా, నీకు వచ్చే అవకాశం జీరో అవర్లో మాట్లాడుతున్నావా? పార్లమెంట్ కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. అట్లే election commission దగ్గర కూడా అడగడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల్లో అడగకుండా నేను అడిగిన వాళ్ళు చెప్పలేదనే ఒక పట్టకాచి మీద ప్రయత్నం అక్కడ అమెరికా గడ్డ మీద పోయి చేస్తున్నంటేనే అర్థం చేసుకోవాలి రాహుల్ గాంధీకి దేశం మీద ప్రేమ లేదు కాదు కదా. ఈ దేశం చిన్న భిన్నం అయిపోయి విచ్ఛిన్నం అయిపోయి ఈ దేశం ముప్పై తుణుకలు అయిపోతే హ్యాపీగా ఉంటది అనేటువంటి అభిప్రాయంతో ఉందని నేను అనుకుంటున్నా. ఆయనకు దేశం మీద అంత గౌరవం ఉంది, అంత అది లేదు ఉన్నదని అనుకోవట్లేదు. ఎందుకంటే కాలం ముందుకు పోతుంది, అలా పార్టీ కూడా ఇంకా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆయన ఆశలు, తన జీవిత కాల ఆశలు, నేను ప్రధానమంత్రిని కావాలనే ఆశలు ఎట్లా అయిపోయినాయి, అడగంటిపోయినాయి లేవుగా. కాబట్టి దేశం నేను ప్రధానమంత్రిని కాని దేశంలో నాకెందుకు దేశం చీలికలు పేలికలు అయిపోతే అదొక సాడిస్టిక్ అంటారు కదా, సాడిస్టిక్ ఒక ప్రవృత్తితో మాట్లాడుతున్నా కూడా అనుకుంటాం. ఒక సాడిస్టిక్ అప్రోచ్ నేను పదం ఉపయోగిస్తున్నా అంటే నేను కాన్షియస్ నే ఉపయోగిస్తున్నా, నేను నేను తప్పుగా నేను ఆవేశంతో మాట్లాడుతున్నా కాదు గారు, నేను కాన్షియస్ నే ఉపయోగిస్తున్నా. ఒక డెస్పరేట్ అసహనంతో ఇక నేను ఈ దేశానికి ప్రధానమంత్రి కాలేననేటువంటి ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత ఇటువంటి మాటలు మాట్లాడి దేశం యొక్క గౌరవాన్ని దెబ్బతీయడం వల్ల రాబోయే రోజుల్లో ఈ దేశం ఒక దేశంగా ఉండొద్దు, ముప్పై దేశాలుగా మారితే బాగుండనే భావజాలంతో అనుకుంటారని స్ట్రైట్ గా ఆన్సర్.
ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, నేషనల్ హెరాల్డ్ కేసులో ఏ వన్ ఏ టూగా సోనియా గాంధీ గారిని అలాగే rahul gandhi గారిని పేర్లు చేర్చడం, ఈడీ ఛార్జ్ తీసుకోవడం ఇదంతా జరిగింది. సో దీని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు అన్నీ కూడా జరిగే, రాజకీయ కక్ష సాధింపు ఇదంతా కూడా మనం చూసాం ఆరోపణలు. అంటే ఏమన్నా ఇప్పుడు ఈ ఈ కామెంట్స్ చేయడం ద్వారా దీన్ని ఏమన్నా అటెన్షన్ డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం ఏమైనా అనుకోవాలా నేషనల్ హెరాల్డ్ కేసు?
రాజు గారు ఒకటి క్లారిటీ చెప్తా, నేను నేను దానికి దీనికి సంబంధం ఉందని అనుకోవట్లేదు. ఎందుకంటే నేషనల్ హెరాల్డ్ కేసు వేరు, ఇప్పుడు ఆయన అక్కడ పోయి మాట్లాడిన అంశం వేరు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక్క నిమిషం ఉండే. ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసులో క్లారిటీ ఏంటంటే కోర్టులో ఆ నేషనల్ హెరాల్డ్ కేసుని దర్యాప్తు చేస్తున్నది ఈడీ.
అవును
దర్యాప్తు చేయడానికి ఆదేశాలు ఇచ్చింది రౌజ్ అవెన్యూ కోర్టు. ఆదేశాలు ఇవ్వడానికి సంబంధించిన పిటిషన్ వేసింది సుబ్రహ్మణ్య స్వామి.
అవును.
ఇది నెక్స్ట్ అది కూడా అది కూడా వేసింది ఎప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రెండు వేల పన్నెండులో వేసిండు. పదమూడులో రౌజ్ అవెన్యూ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది సుప్రీం కోర్టుకి, ఈబీఐకి డైరెక్షన్ ఇచ్చింది మీరు దర్యాప్తు చేయమని. దర్యాప్తు కొనసాగుతున్నది. దాంట్లో భాగంగా రెండు వేల ఇరవైలో అనుకుంటా, ఇరవై ఇరవై రెండులో ఇది మళ్ళీ కోర్టు ఏమైంది ఏమైందని కేసు అడిగిన సందర్భంగా మళ్ళీ దర్యాప్తును స్పీడప్ చేసింది కోర్టు ఆదేశాల మేరకు. మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. తర్వాత ఇప్పుడు రెండు రెండు సార్లు సోనియా గాంధీ గారిని, rahul gandhi గారిని దర్యాప్తు చేసిన తర్వాత ఇప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. కాబట్టి దీంట్లో బీజేపీకి ఏం సంబంధము, ప్రధానమంత్రికి ఏం సంబంధము, ప్రభుత్వానికి ఏం సంబంధం? సుబ్రహ్మణ్య స్వామి కేసులో అంటే మీరు కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయికి పోయిందంటే ఈడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తుంది, ఓకే ఈడీ తప్పే అనుకున్నాం, కాసేపటికి అనుకుందాం, ఈడీ పని ఈడీ చేస్తుంది. ఇప్పుడు న్యాయస్థానంలో న్యాయం పొందే హక్కు మీకు ఉంది కదా, ఔరస్వామ్య కోర్టులో మీరు మీ నిర్దోషిగా బయటకు రావడానికి అవకాశం మీకు ఉంది కదా, న్యాయస్థానం ముందు కోర్టు ఫైట్ చేస్తారా, ఈడీ ముందు ధర్నాలు చేస్తారంటే వీళ్ళు ఏం ఏది ఒక ఒక రాజకీయ పార్టీ కనీసమైన పరిజ్ఞానం లేదు. ఒక దేశాన్ని యాభై ఐదేళ్ళు పరిపాలించిన ఒక రాజకీయ పార్టీ ఈడీ ముందు ధర్నా చేస్తుంది, ఈడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది, కోర్టు వచ్చి మీ ఛార్జ్ షీట్ అంతా తప్పు, ఈడీ వాళ్ళు చేసిన తప్పు అబద్ధం అని జడ్జిమెంట్ ఇచ్చింది అనుకోండి, ఈడీ ఏం చేస్తుంది? ఈడీ ముందు ధర్నా ఈడీ అవసరం. అర్థంగా ఈడీ తన పని తాను చేసింది, కోర్టు పరిధిలో ఉంది. కోర్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేసినాక అసలు ఈ మర్డర్ కేసులో కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత చేయగలిగింది ఏముండదండి, అంతా ఈ కోర్టు నిర్ణయమే ఫైనల్. ఇంకా కోర్టు నిర్ణయం ఫైనల్ గా అనేదాన్ని ఒప్పుకోలేని పరిస్థితుల్లో కోర్టులో మాకు శిక్ష పడుతుంది అనే భయంతో కూడా మాట్లాడుతున్నాను నేను. అంటే ఆ భయం ఏంటంటే ఇక ఇక మాకు ఎట్లాగో శిక్ష పడుతుంది కాబట్టి శిక్ష పడే దేశంలో మేమెందుకు ఈ దేశాన్ని మంచిగా ఉంచాలనుకుంటుంటేనే మరి ఇంత తెలుస్తుంది. ఈ దేశాన్ని మంచిగా ఉండాలనే మంచిగా ఉంచాలనేటువంటి ఉండాలనే కోరిక వాళ్ళకి లేదు, ఉంచాలనే అభిప్రాయం కూడా లేదు. కాబట్టి నాకు శిక్ష పడే దేశంలో ఏమవుతుంది అనుకుంటే నేను ఏం చెప్పలేను. పడుతుందా పడా నేను చెప్పట్లేదు, పడుతుందా పడదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టు నిర్ణయాన్ని నేను ముందే ఊహించి చెప్పలేను. కానీ నేనేమంటే ED already charge sheet file చేసిన తర్వాత ఇక కోర్టు పరిధిలో తప్ప బయట ఎక్కడ దానికి సంబంధించిన అంశం లేదు. ఒకవేళ కోర్టు మళ్ళీ రివైజ్ ఛార్జ్ షీట్ కోసం అడిగితే లేదా మరింత దర్యాప్తు కావాలంటే అప్పుడు కోర్టు ఆదేశాల మేరకే ఈడీ చేస్తుంది. ఇది సాధారణమైనటువంటి న్యాయ వ్యవస్థలో ప్రొసీజర్ రాజు గారు. ఈ ప్రొసీజర్, ఈ సాంప్రదాయాన్ని కూడా కనీస పరిజ్ఞానం లేనటువంటి మన ప్రతిపక్ష నాయకుడు అంటే నాకు భారత ప్రజలు సిగ్గుపడుతున్నారు నాకు ఇటువంటి నాయకుల విషయాన్ని అనుకుంటున్నా. పక్కా ఇది నేను చాలా కాన్షియస్ తోనే మాట్లాడుతున్నా, పదాలు ఉపయోగిస్తూ కూడా కాన్షియస్ తోనే ఉపయోగిస్తుంది.
అంటే ఇప్పుడు జనరల్గా మనం అతను అమెరికా పర్యటన లేకపోతే ఏదైనా విదేశీ పర్యటనకి వెళ్ళినప్పుడు కామన్గా కొన్ని కొన్ని జరుగుతుంటాయి. ఇతను మాట్లాడడానికి ముందు కానీ లేకపోతే తర్వాత కానీ అక్కడ కొన్ని అమెరికాకు చెందినటువంటి ప్రముఖ పత్రికల్లో కొన్ని వార్తలు రావడము, అందులో ఉన్నటువంటి సారాంశము లేకపోతే ఇతను మాట్లాడిన దాంట్లో కామన్ ఒకటే ఉంటుంది జిస్టు. ఆ తర్వాత ఇతను మాట్లాడిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని పత్రికలు, కొన్ని వెబ్ పోర్టల్స్ ఇట్లా కొన్ని కొన్ని మొదలవుతుంటాయి. సాధారణంగా జరిగేటువంటి ప్రక్రియ మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే సో ఇదేమన్నా ఒక ఒక నెక్సెస్ లాగా పైన పనిచేస్తుందా, లేకపోతే ఒక ఫారెన్ విదేశీ శక్తుల ప్రమేయము, ఇక్కడ ఏదైనా డీస్టెబిలైజ్ చేసేటువంటి ప్రయత్నము, బురద జల్లేటువంటి ప్రయత్నము ఇలాంటిది ఏమైనా జరుగుతుందా?
నేను మీరు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పే చెప్పే కంటే ముందు రెండు విషయాలు గుర్తు చేస్తారు రాజు గారు. భారతదేశంలో సుదీర్ఘ కాలం అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. చాలా సుదీర్ఘమైన అనుభవం ఉంది ప్రతిపక్ష నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారికి. అదొక అంశం గుర్తు చేస్తుంది. రెండో అంశం, మోడీ గారు కూడా ఇంతకు ముందు అంటే ప్రతిపక్ష నాయకుడు కాకముందు, ముఖ్యమంత్రి కాకముందు కూడా రెండు మూడు సార్లు అమెరికా పోయించిన అనుభవం కూడా మోడీ గారు. మోడీ గారి ఇంటర్వ్యూలు అమెరికా గడ్డ మీద జీ న్యూస్ కు అప్పుడు ఇంకా ఛానల్స్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు కూడా మనకు కనపడతాయి. ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి ఉపన్యాసాలు మనకు కనపడతాయి. అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత ప్రభుత్వం తరఫున అనేక సందర్భాలలో అనేక దేశాలకు భారత ప్రభుత్వం తరఫున పోయినటువంటి టీంలో కూడా ఉన్నటువంటి అంశాలు మనకు కనపడతాయి. ఎందుకు చెప్తున్నంటే తేడాగా అర్థం చేసుకోవాలి. వాజ్పేయి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా విదేశీ గడ్డ మీద ఏమేమి అంశాలు మాట్లాడాలనే విషయాలు మాట్లాడినారు, మోడీ గారు ఏం మాట్లాడారు, ఇప్పుడు rahul gandhi గారు ఏం మాట్లాడుతున్నారు. ఇది పరిపక్వతకు సంబంధించిన అంశం కాదు రాజు గారు. దీని వెనకాల మీరు చెప్పినటువంటి, మీరు చివరి అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే విదేశీ శక్తులు ఉన్నాయంటే ఎస్, నేను మళ్ళీ నేను అదే పదం ఉపయోగించి చెప్తున్నా, విదేశీ శక్తుల భావజాలంతో పనిచేస్తుండు అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్తున్నా. నేను ఇంకొక మాట చెప్తా, నరేంద్ర మోడీ గారు ఈ మధ్యన చాలా సందర్భాల్లో గుర్తు చేసినారు, కాంగ్రెస్ పార్టీ అర్బన్ నక్సల్స్ యొక్క భావజాలంతో పనిచేస్తుంది, అర్బన్ నక్సల్స్ యొక్క బందీ అంటే అర్బన్ నక్సల్స్ భావజాలంలో బందీ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అన్నాడు. ఆ పదం వెనకాల ఒక అర్థం కాదండి, మల్టిపుల్ ఆన్సర్స్ దానికి వస్తాయి. అర్బన్ నక్సల్స్ భావజాలం ఏంటంటే నక్సల్స్ భావజాలం, కమ్యూనిస్ట్ వాళ్ళ భావజాలం కూడా. ఈ దేశం ఒక జాతి కాదు, ఈ దేశం రాష్ట్రాల యొక్క సమాహారం. కాబట్టి ఈ దేశాల్లో ఒకప్పుడైతే డెబ్బై నలభై ఎనిమిదిలో అయితే సంస్థానాలు భారతదేశంలో కలవక్కర్లేదు, స్వతంత్ర దేశాల్లోనే హైదరాబాద్ సంస్థానం కూడా అట్లా కోరుకున్నటువంటి communist communist party general secretary ఉన్నప్పుడు అటువంటి కమ్యూనిస్ట్ పార్టీ జాతి ఒకటి కాదు, జాతుల విముక్తి పోరాటాలు వర్ధిల్లాలి. నాగాలాండ్ ఒక జాతి, మణిపూర్ ఒక జాతి, త్రిపుర ఒక జాతి, మేఘాలయ ఒక జాతి, ఆ జాతుల విముక్తి పోరాటాలు వర్ధిల్లాలని మన గోడల మీద రాసినటువంటి నక్సల్ భావజాలం అది నక్సల్ భావజాలం. ఆ భావజాలంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. బెంగాల్ ఒక జాతి, లేకపోతే ముస్లింలు ఒక జాతి, లేకపోతే క్రైస్తవులు ఒక జాతి, తమిళులు ఒక జాతి, ఈ రకమైనటువంటి భావజాలం రో స్లోగా కొంతకాలం తర్వాత చిన్న ఈ దేశం చిన్న భిన్నం కావడం, ఈ దేశం జాతుల మధ్యలో వైవిధ్యంతో పోరాటం చేసే చేసే పరిస్థితి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం అది ఎప్పటికీ జరగదు, అది అసాధ్యమైన పని. దేశం అఖండ భారతంగా ఉంటుందని ప్రజలు నమ్ముతున్నారు. కానీ ఆ ప్రయత్నం చేస్తుంది అనేటువంటిది నాకు అభిప్రాయం. ఆయన ఈ కులగణన పేరు చెప్పడం కూడా దాంట్లో ఉద్దేశం అదే, కులగణన చేయాలనేటువంటి అంశం కూడా ఈ భారత గడ్డ మీద మాట్లాడుతుంది కూడా ఆయన ఉద్దేశం అదే. కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా, భాషల వారీగా ఈ దేశాన్ని ఎక్కడెక్కడ చిన్నాభిన్నం చేసి జిత్కా జిత్నా ఆబాది ఉత్నా భాగీదారి అంటే భారత ప్రజలకు భాగీదారియే.
భారత ప్రజల యొక్క ఆదాయం అంతే, భారత ప్రజల యొక్క భాగీదారి కూడా అంతే. అంటే ఏ కులం ఆధారంగా భాగీదారిని డిసైడ్ చేస్తే మరి ఎక్కడ పోతుంది సమాజం అని అర్థం చేసుకోవాలి. అందుకోసం ఆ భావజాలం ఇప్పుడు మీరు చెప్పినటువంటి విదేశీ గడ్డ మీద మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఆన్సర్ కూడా అదే. భావజాలం ఖచ్చితంగా ఆయన విదేశీ కుట్రలు, ఈ దేశం చిన్న భిన్నం అయిపోవాలనే కుట్రలు, విదేశం మూడవ ఆర్థిక శక్తిగా ఎదిగింది అనుకోండి, ప్రపంచంలో ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంది, ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చే అవకాశం ఉంది, ఒక డైనమిక్ సొసైటీ ఇది. కాబట్టి దీన్ని ఇక్కడే ఆపగితేనే ఇంకా మళ్ళీ సాగుతాయి అనుకునేటువంటి కొన్ని విదేశీ శక్తుల దాంట్లో బందికాన అయిందని మాత్రం, లేదా భావజాల బందికాన అయిందని మాత్రం చెప్పదలుచుకున్నా అండి. సిటిజన్ అయితే అయి ఉండొచ్చు భారత పౌరుడు, ఇప్పుడు అవునా కాదా కూడా ఇంకా కోర్టు నిర్ణయించలేదు rahul gandhi. భావజాలంలో మాత్రం పక్కా యూరోపియన్ భావజాలం, ఈ దేశాన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషల విధిగా విడిగొట్టి ఈ దేశం చిన్నాభిన్నమైతే బాగుండు అనుకునేటువంటి నక్సల్ బారీ భావజాల, నక్సలైట్ భావజాలంతో కూడా పనిచేస్తున్నాయి అనుకుంటున్నాను.
చూద్దాం ప్రకాష్ రెడ్డి గారు, ఇంకా ఈ పర్యటన ముగిసే లోపు ఇంకా ఎలాంటి కామెంట్స్ చేస్తారు, శామ్ పిట్రోడా మళ్ళీ ఏమైనా మాట్లాడతారా, దానికి చూద్దాం ఎలా ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఎలాంటి కథనాలు వండి వారుస్తారు కొన్ని మీడియా సంస్థలు, ఇవన్నీ కూడా మనం వేచి చూడాల్సింది. We have to wait and see. Thank you very much for joining us Prakash Reddy గారు, ధన్యవాదాలు.
నమస్తే.
మరి కాంగ్రెస్ ఎంపీ rahul gandhi వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు? విదేశీ గడ్డ పైన, అది అమెరికా కావచ్చు లేకపోతే యూకే కావచ్చు, ఎక్కడికైనా మన దేశం కానప్పుడు ఇలాంటి వ్యవహారాల గురించి మాట్లాడడం సబబేనా, కరెక్టా, మంచి పద్ధత? ఇక్కడ ప్రజాస్వామ్యం గురించి కావచ్చు, మైనారిటీ హక్కుల గురించి కావచ్చు, లేకపోతే ఎన్నికల సంఘం పైన అటువంటి విమర్శలు కావచ్చు, ఇలా కొన్ని కొన్ని అంశాల మీద మాట్లాడడం కరెక్టా? ఒకవేళ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎవరు టార్గెట్గా చేస్తున్నారు, మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.